హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ వెనక చూపు. ఈ కథను రచించిన వారు కొడవటిగంటి రోహిణీ ప్రసాద్ గారు. వెనక చూపు. పూర్వం తూర్పు కనుమల ప్రాంతంలో కప్పలపాలెం అనే ఊరు, దాని సరసనే ఒక కొండ ఉండేవి. కొండ కారణంగా వానలు బాగా కురవడం, చెరువులన్నీ ఏడాది పొడుగునా నీటితో నిండడం జరిగేది. కొండకు ఉత్తరాన ఉన్న పెద్ద చెరువులో కప్పసేనుడనే కప్ప ఉండేది. దానికి చిన్నతనం నుంచి కొత్త విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం ఉండేది. అది సమయం దొరికినప్పుడల్లా ఆకాశంలో ఎగిరే పక్షులను చూసి అసూయపడుతూ ఉండేది. నేను కూడా వాటిలాగా ఎగరగలిగితే ఎంత బాగుండును. అవి తాము చూసిన ప్రాంతాలన్నింటి గురించి ఎన్నెన్ని వింతలు విషయాలు చెబుతున్నాయో కదా. కనీసం కొండ అవతల ఏముందో కూడా నిన్న మొన్నటిదాకా నాకు తెలియదు. ఈ పద్ధతిలో అస్తమానం మదనపడే కప్పసేనుణ్ణి పెద్ద చెరువులోని తక్కిన జలచరాలు ఆట పట్టిస్తూ ఉండేవి. కొండకు అవతలి పక్క చిన్న చెరువు అనేదొకటి ఉందని, అందులో తాబేళ్లు కూడా ఉంటాయని పక్షులు చెప్పుకోగా విన్న కప్పసేనుడికి ప్రపంచమంతా కాకపోయినా కనీసం చిన్న చెరువునైనా చూసి రావాలనే కోరిక బలంగా కలిగింది. దీన్ని గురించి అది కొందరు స్నేహితులకు చెప్పినప్పుడు వాళ్ళంతా గేలి చెయ్యడం తప్ప మరేమీ జరగలేదు. నువ్వెక్కడికి వెళతావు? నువ్వొక చిన్న కప్పవు. మహా అయితే రెండు గంతులేస్తే ఒక అడుగు దూరం పోగలవేమో. కొండను దాటడం అంటే మాటలా? పగటి కలలు మాని బుద్ధిగా చెరువులోనే హాయిగా ఉండు. పిచ్చివేషాలు వేశావంటే కొండమీదున్న ఏ నక్కకో ఆహారమైపోతావు. రోగం కాస్త కుదురుతుంది అన్నారు వాళ్ళు. వాళ్ళు నిరుత్సాహపరుస్తున్న కొద్దీ కప్పసేనుడికి కొండ అవతలికి వెళ్ళి రావాలనే కోరిక మరింత బలపడుతూ వచ్చింది. కప్పసేనుడికి తన ప్రయాణం గురించిన ఆలోచనలు మొదలయ్యాయి. కొండ దాటనవసరం కూడా లేదు. కొండ శిఖరానికి చేరుకోగలిగితే చాలు. అవతలేముందో స్పష్టంగా చూడవచ్చు. విచిత్రమేమంటే అదే సమయానికి దక్షిణ దిక్కులో కొండ అవతలున్న చిన్న చెరువులో నివసించే బెకబెకవర్మ అనే మరొక కప్పకు కూడా ఇటువంటి కోరికే కలిగింది. పెద్ద చెరువును గురించిన సమాచారం పక్షుల పిచ్చాపాటీ ద్వారా తెలుసుకున్న బెకబెకవర్మకు అందులో పెరిగే తామర పువ్వులను చూడాలనే కుతూహలం పెరగసాగింది. అదీగాక పెద్ద చెరువులో తాబేళ్లనేవి ఉండవట. తిండి కోసం వాటితో పోటీ పడే బాధ కూడా ఉండదు. పైగా పెద్ద చెరువు మన చిన్న చెరువుకు రెండింతలుంటుందట కూడాను.
అక్కడికి ఒక్కసారైనా వెళ్ళి రావలసిందే. ఈ ప్రయాణం గురించి ఆలోచించడంతో బెకబెక వర్మకు కంటిమీద కునుకు లేకుండా పోయింది. స్నేహితులు ఎంత నిరుత్సాహపరిచినప్పటికీ ఒక వెన్నెల రాత్రి వేళ బెకబెక వర్మ కొండ దాటేందుకు ప్రయాణం కట్టనే కట్టింది. సరిగ్గా అదే సమయానికి అటువైపు నుంచి కప్పసేనుడి ప్రయాణం కూడా మొదలయింది. తాముండే చెరువులో మునకలేస్తూ ఒడ్డున కాస్తంత మేర గంతులేసి వచ్చే కప్పలకు మైలున్నర దూరం ప్రయాణించడమంటే మాటలు కాదు. చీకటిలో ఈ కప్పలు రెండు తలొక వైపు నుంచి చెంగు చెంగున గెంతుకుంటూ కొండ సమీపానికి చేరుకున్నాయి. అంతకంతకు పెరిగే చలికి తట్టుకుంటూ కప్పలు రెండు ఒకే సమయానికి శిఖరాన్ని చేరుకున్నాయి. తక్కిన విశేషాలు గమనించే లోపల అవి ఒకదాన్నొకటి చూసుకుని ఆశ్చర్యపడ్డాయి. బెకబెక వర్మ ముందుగా, అన్నా, మీరెవరు? ఈ సమయంలో ఈ కొండ మీదికి ఎందుకొచ్చారు? అని ప్రశ్నించింది. అవి రెండూ ఒకదాన్ని గురించి మరొకటి తెలుసుకున్నాయి. మా స్నేహితులెంత చెప్పినా చిన్న చెరువును చూడాలనే కోరికను చంపుకోలేక ఇలా వచ్చాను అని కప్పసేనుడు చెప్పడం బెకబెక వర్మకు చాలా ఆనందం కలిగించింది. బెకబెక వర్మ, చాలా సంతోషం అన్నా, అయితే ఇక నేను సెలవు తీసుకుంటాను. పెద్ద చెరువులోని తామర పువ్వులను చూడాలని ఎన్ని కలలు కన్నానో. ఇంకా మనం కొండ దిగి చాలా దూరం పోవాలి కదా అనగానే కప్పసేనుడు, తమ్ముడు, ఇప్పటికే ఇన్ని గెంతులు గెంతి ఇంత దూరం వచ్చాం. ఒక పని చేద్దాం. ఈ శిఖరాన్నుంచే మీ చిన్న చెరువును నేను చూస్తాను. మా పెద్ద చెరువును నువ్వు చూసెయ్యి. పనైపోతుంది. కాస్త సేదతీరాక ఎవరింటికి వారు తిరిగిపోదాం. అనుకున్న చోటికి వెళ్ళలేకపోయినా ఇప్పటిదాకా మనం పడ్డ శ్రమ వృధా కాదులే. ఏమంటావు అని అడిగింది. ఈ ఆలోచన బెకబెక వర్మకు చాలా నచ్చింది. అన్నా, నువ్వెంతో అనుభవజ్ఞుడిలా ఉన్నావు. ఈ ఆలోచన నాకు రాలేదు సుమా. పెద్ద చెరువులోని తామర పువ్వులను దగ్గరకెళ్ళి వాసన చూడలేకపోయినా కనీసం కళ్ళారా చూసి ఆనందిస్తాను. అసలు కొత్త ప్రాంతాలను చూడకపోయినా వాటి గురించి మా మిత్రులకు వర్ణించి చెప్పడం బావుంటుంది. ఏమంటావు అన్నది. దానికి కప్పసేనుడు బదులిస్తూ, నిజమే, చిన్న చెరువు తాబేళ్లను ఇతర విశేషాలను చూడాలని నాకు మాత్రం లేదా ఏమిటి? నేను కూడా మీ చిన్న చెరువు ఒడ్డున తిరిగే తాబేళ్లను ఇక్కడి నుంచే చూసి వెళతాను. క్షేమంగా ఎవరింటికి వారు తిరిగి పోదాం అన్నది. ఇలా నిర్ణయించుకున్నాక కప్పలు రెండు తామున్న చోటు నుంచే కొండ అవతలి వైపుకు చూడడానికి ప్రయత్నించాయి. అయితే కప్పలు మరీ చిన్నవిగా ఉండడంతో అడ్డొచ్చిన బండరాళ్లు తప్ప వాటికేమీ కనబడలేదు. తమ శ్రమ అంతా వృధా అయిందని కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న బెకబెక వర్మను ఓదారుస్తూ కప్పసేనుడు, తమ్ముడూ, విచారించకు. నేనొక ఉపాయం చెబుతాను. శిఖరం మీద ఒక కొనదేరిన రాయి ఉంది చూశావా? మనిద్దరం దాని మీదికెక్కి నిటారుగా సాగి నిలబడితే మనకు కిందనున్న దృశ్యాలన్నీ బాగా కనబడతాయి. ముందుగా మనం ఎలా నిలబడాలో తేల్చుకుందాం అన్నది. ఈ ఆలోచన బెకబెక వర్మకు చాలా నచ్చింది. అయితే కప్పలు వెనక కాళ్ల మీద నిలబడలేవు. వారిలో మళ్లీ నిరాశ అలముకుంది. అయితే ఈసారి సమస్యకు ఉపాయం బెకబెక వర్మకే తట్టింది. అన్నా, మనిద్దరం ఎదురెదురుగా భుజాలు పట్టుకుని నిలుచుందాం. అప్పుడు ఒకరి భుజం మీది నుంచి మరొకరం అవతలేముందో చూసేద్దాం. ఏమంటావు? అన్నది. ఇలా చేద్దామని నిశ్చయించుకున్న కప్పలు రెండు కష్టపడి మొనదేరిన శిల అంచుకు చేరి కాలు జారి కింద పడిపోకుండా ఒకదాన్నొకటి పట్టుకుని నిలుచున్నాయి. అయితే కప్పలకు కళ్ళు ఎక్కడుంటాయంటే నిలబడిన ఏ కప్పకైనా కళ్ళు వెనక ఉన్న దృశ్యాన్నే చూడగలవు. ఇది అర్థం కాకపోవడంతో వాటికి ఏం జరుగుతుందో తెలియలేదు. అవి నిలబడి ఉన్నప్పుడు ఎన్నడూ దేన్ని చూడలేదు. చిన్న చెరువు వైపుకు ముఖం పెట్టి నిలుచున్న కప్పసేనుడికి తాను జీవితమంతా నివసించిన పెద్ద చెరువు, పెద్ద చెరువు కేసి చూస్తున్నాననుకున్న బెకబెక వర్మకు తన స్వస్థలమైన చిన్న చెరువు కనపడ్డాయి. కాలు జారుతుందనే భయం కొద్దీ అవి తొందరగా కిందికి దిగి రావలసి వచ్చింది. బెకబెక వర్మ నిరుత్సాహంతో, అన్నా, మరేమీ అనుకోకు. నీ ఉండేది పెద్ద చెరువంటే అదేదో పెద్దదిగా ఉంటుందనుకున్నాను. సరిగ్గా మా చెరువంతే ఉంది. దాని ఒడ్డున కూడా తాబేళ్ల వంటివి తిరుగుతున్నట్టున్నాయి. పక్షులు చెప్పినవన్నీ అతిశయోక్తుల్లా అనిపిస్తున్నాయి అన్నది. కప్పసేనుడు నిరాశగా, నాకు అలాగే అనిపిస్తోంది. మీ చెరువు అంత చిన్నదేమీ కాదనుకుంటాను. తామర పువ్వులు కూడా కనబడటం లేదు. ఈ మాత్రం దానికి కొండదిగి వెళ్ళడం కూడా అనవసరమే అన్నది. ఈ విధంగా నిరుత్సాహపడ్డ కప్పలు రెండు వెనుదిరిగి ఇంటి మార్గం పట్టాయి. బెకబెక వర్మ ఈపాటి విశేషం చూడడానికి ఇంత శ్రమపడ్డం అనవసరమే అనుకున్నది. మరొక వైపున కప్పసేనుడు కూడా వృధా ప్రయాస మానుకోమని స్నేహితులు చెప్పిన సలహా సరైనదేనన్నమాట అనుకుంటూ కొండ దిగింది. నిలబడినప్పుడు తమకు ఉండేదల్లా వెనక చూపేనని వాటికి తెలియదు. ఇదండి వెనకచూపు అనే కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.